Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 26వ తేదీ మార్చి నెల 2024వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమాటా దిగుమతి వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా భాగ్యలక్ష్మి జీపీఆర్ మదీనా, ఇక్కడ ఈ లైన్ చూసుకుంటే ఇక్కడైతే దిగుమతి నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు అయితే తగ్గడం జరిగింది. ఇక టీవీఎస్ సిఎంహెచ్ మండి, ఎంఆర్, ఎస్జిఎస్, కేఏకేజిన్ ఇక్కడ ఈ లైన్ చూసుకుంటే ఇక్కడైతే దిగుమతి అయితే సేమ్ నిన్న ఎలా వచ్చింది ఈ రోజు కూడా అలాగే వచ్చింది. టోటల్ మీద చూసుకుంటే దిగుమతి అయితే ఒక 5-10% అయితే దిగుమతి అయితే తగ్గడం జరిగింది. ఇక ధరలు చూసుకుంటే ఇప్పటికైతే ఒక 5 మండీల యాక్షన్ మొత్తం పూర్తయింది. ఈ పై పక్క ఒక 4-5 మండీల యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత ఈ పొడికాయలు ఇవి చూసుకుంటే ఇవైతే తక్కువగానే ఉన్నాయి. మిక్సింగ్లు కూడా యాడో ఒక ఐటమ్ మాత్రం ఉన్నాయి. కొంచెం ఒక రకంగా సెకండ్ క్వాలిటీలు ఈ క్లాస్ కాయలు ఇవి చూసుకుంటే ఇవి 350 రూపాయల నుంచి 360, 370, 380, 390, 4, 410, 420, 430 రూపాయల వరకు అయితే, 350 నుంచి 430 రూపాయల వరకు అయితే ఈ ఒక రకంగా ఉండే క్లాస్ కాయలు, సెకండ్ క్వాలిటీలు, మీడియాలు ఇవన్నీ ఈ రేట్లు అయితే పలకడం జరిగింది. మిక్సింగ్లు, పొడికాయలు ఇవన్నీ మినహాయిస్తే ఇవైతే 200, 250, పొడికాయలు 100, 110, 120 అయితే వేయడం జరిగింది. అయినా కూడా పెద్ద పెద్ద ఐటాలు ఏమీ లేవు. అక్కడ ఏదో 2 క్రేట్లు 3 క్రేట్లు అంతే ఉన్నాయి. ఈ సెకండ్ క్వాలిటీ మీడియాలు ఇవన్నీ పెద్ద రేటు 350 నుంచి 430 వరకు అయితే ఎక్కువ ధరలు వెళ్ళాయి. ఇప్పుడు వరకు చూసుకుంటే టాప్ రేట్ చూసుకుంటే ఒక చిన్న ఐటమ్ 13 క్రేట్ల ఐటమ్ మాత్రమే 490 రూపాయలు అయితే పలకడం జరిగింది. ఒక మళ్ళీ పెద్ద పెద్ద ఐటాలు అన్నీ 410, 420, 430 ఇలా పలికాయి. ఒక ఐటమ్ చిన్న ఐటమ్ 430 అయితే, సారీ 490 అయితే పలకడం జరిగింది. ఇక 15 మండీల వరకు స్టార్ట్ అవ్వాల్సి ఉంది. నెక్స్ట్ వీడియో మండి మొత్తం యాక్షన్ మొత్తం పూర్తి నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను. ఇక నా వీడియో యూస్ఫుల్ కనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all. ఇంకేమే?